ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్డు సత్యనారాయణపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రక్కన ది స్వయంవరం నూతన షాపింగ్ మాల్ ని ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత మరియు municipal commissioner Venkateswararao, P D C C bank chairman Kamepalli Sitaramayya ribbon cut చేసి నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నగరంలోని గుంటూరు రోడ్డులో గల స్వయంవరం షాపింగ్ మాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎనభై ఆరు షాపులను ప్రారంభించి ఎనభై ఏడవ షాపును ఒంగోలులో ప్రారంభించడానికి సంతోషిస్తున్నామని సతీష్ తెలిపారు. వివాహాది శుభకార్యాలకు, ఫంక్షన్లకు సరసమైన ధరలతో, పుట్టినరోజులకు, రిసెప్షన్, సంగీత్ వేడుక ఏదైనా కానీ గృహ ప్రవేశాలకు ఆతిథ్యం ఇవ్వడానికి సరైన చోటు మన స్వయంవరం. ఇప్పుడు ఒంగోలు ప్రజలు ఎక్కడికో వెళ్లి బట్టలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదని, హైదరాబాద్, బాంబే, సూరత్ ఎక్కడైతే పెద్ద పెద్ద షాపుల్లో లభించే అన్ని డిజైనర్స్ మనకు ఇప్పుడు ఒంగోలులో లభ్యమవుతున్నాయని, అది కూడా సరసమైన ధరలకు లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. సమావేశంలో అయినాబత్తిన ఘనశ్యామ్, షాప్ మేనేజ్మెంట్ అఖిల్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
గారు, గౌరవనీయులు శ్రీ అయినబత్తిని ఘనశ్యామ్ గారు, గౌరవనీయులు శ్రీ కొండూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే అంగలకుర్తి కాంప్లెక్స్ ప్రొపరైటర్ అంగలకుర్తి రవి గారికి.
ఈరోజు మన గుంటూరు రోడ్లో అంగల్కుర్తి రవి వారి కాంప్లెక్స్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఎథనిక్ వేర్ తోటి మన స్వయంవరం అనే షాప్, the స్వయంవరం వీళ్ళది ఎనభై ఏడో స్టోరు. అంతా ethnic wear males for only for males. So బాగున్నాయి, కలెక్షన్ అంతా బాగుంది. సో బాగుండాలని అంటే లైక్ ఎయిటీ సెవెంత్ స్టోర్ అంటే definitely they are pioneers in ethnic wear అయి ఉండొచ్చు most probably pan India pan. So డెఫినెట్గా ఈ కలెక్షన్ ఆఫ్ ఎథనిక్ వేర్ బాగుంది కాబట్టి they these people definitely they are going to success and success కావాలని కోరుకుంటూ ఆ, ఒంగోలు ప్రజలు ఆ, ఈ ఎథనిక్ వేర్ సద్వినియోగం చేసుకోవాలని అంటే వచ్చి చూసి వాళ్ళు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
వచ్చింది. అందరూ కూడా ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరి చాలా ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా స్వయంవరం షాప్ పేరే స్వయంవరం. దానికి గాను ఇక్కడ మెయిన్గా జెంట్స్ వేరు అంతా కూడా ఆ, పెళ్లి కావాల్సిన వాళ్ళకి, అలాగే ఎంగేజ్మెంట్ వాళ్ళకి, ఫంక్షన్స్కి, గృహప్రవేశానికి అన్నిటికీ ఉపయోగపడిన జెంట్స్ వేర్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ మోడీ కోట్ అనేది చాలా ఫేమస్ అయింది. మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు వాడినటువంటి కోట్లు ఇప్పుడు బాగా అందరికీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి. కాబట్టి మనకి ఎక్కడో చెన్నై లేదంటే విజయవాడ, అలాగా దూర ప్రాంతాలు బెంగళూరు అలా వెళ్లకుండా మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడికే రావడం, అది మన ఒంగోలు గుంటూరు రోడ్లో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరూ కూడా దీన్ని మనకి రండి, ఆహ్వాని అందరిని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి వచ్చి చాలా పెద్ద షాపు, మంచి ఎథ్నిక్ వేర్స్ బాగా బాగున్నాయండి. అందరికి ఉపయోగపడిన, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఉపయోగపడిన మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగనే ప్రైజ్ కూడా అందరికి అందుబాటులో ఉండే ప్రైజ్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఇక్కడ మీరు చూజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మనం ఒక లుక్ వేసామంటే ఖచ్చితంగా కొనకుండా అయితే వెళ్ళేది ఉండదు. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ విచ్చేసి షాప్ని సందర్శించి మీకు కావాల్సిన మంచి కలెక్షన్స్ మీరు తీసుకొని పది మందికి కూడా చెప్పే విధంగా ఉంటే అలాగే వీరి యొక్క వ్యాపారానికి కూడా ఉపయోగపడే వాళ్ళు. ఇది అంటే ఎనభై ఏడో షాప్ అంటే అది మామూలు విషయం కాదండి. ఎంతగానో వాళ్ళు డెవలప్ అయితే తప్ప ఇన్ని షాప్స్ వాళ్ళు ఓపెన్ చేయడానికి ఉండదు. కాబట్టి ప్రజలను ఆకట్టుకుంటున్నారు, వాళ్ళ హృదయాలకి ఎవరికి ఏది అవసరం అనేది అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆ నాడు తెలుసుకున్నారు కాబట్టి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా, ముఖ్యంగా మరి ఆ డాక్టర్ గారి చేతుల మీదుగా, మా కమిషనర్ గారు, అలాగే మా అన్న గణన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. కాబట్టి మరిన్ని షాపులు పెట్టే విధంగా మీరు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇక్కడ ది స్వయంవర్ అనే పేరుతో మరి ఒక ఎథ్నిక్ స్టోర్ని ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ మన మెన్స్ వేర్ చూస్తే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడినట్టుగా మరి డ్రెస్ వేర్ ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. అందువల్ల మన ఒంగోలు నగరంలో కూడా ఏ చెన్నైలో, హైదరాబాద్లో కనిపించేటువంటి స్టోర్ని ఇక్కడ ప్రారంభించటము, మరి దూర ప్రాంతాలకు వెళ్లకుండానే అలాంటి ఆ, మంచి కలెక్షన్స్ అన్ని కూడా మెన్స్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇది స్టార్ట్ చేసినటువంటి ది స్వయంవర్ యాజమాన్యం వారికి ఆల్ the best చెప్తూ, వారు ఇట్లాంటి స్టోర్స్, ఇది ఎనభై ఏడవ స్టోర్ అంటున్నారు, మరిన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజల అభిమానం చూరగోవాలని మనసారా కోరుకుంటూ నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Balayya గారు అంగలకుర్తి కాంప్లెక్స్ అంగలకుర్తి యాజమాన్యం రవి గారికి మరియు ఈ షోరు యాజమాన్యానికి ది స్వయంవర్ అనేది పాన్ ఇండియాలో మొత్తం ఎనభై ఏడో షోరూమ్ ఒంగోలులో ఓపెన్ చేయటం అనేది గొప్ప విషయం. మనందరికీ తెలుసు స్వయంవరం గురించి. ఆ రోజుల్లో, పురాతన రోజుల్లో స్వయంగా వరుణ్ణి చూసుకొని ఆ రోజు రాజకుమారులు రాజ కుమార్తెల్ని స్వయంవరం అంటే స్వయంగా మనకు నచ్చింది తీసుకోవటం
వరుణ్ ఎన్నుకోవడం.
ఇవన్నీ ఎన్నుకోవడం
అన్నమాట. వరుణ్ణి ఎన్నుకోవటం, మనకు నచ్చింది తీసుకోవటం అనేది సాంస్క్రిట్ వాడు. అట్లానే ఇక్కడున్న వస్త్రాలు మీ అందరి కోసమే స్వయంగా వచ్చి చూసుకొని వరించి తీసుకోవాల్సిందిగా.
వరిస్తారు.
అదిగాక రోజు రోజుకి ఒంగోలు పట్టణాభివృద్ధికి కృషి చేస్తున్న అందరికీ ఇటు గుంటూరు రోడ్డు కూడా అభివృద్ధి చెందుతా మంచి షోరూమ్ రావట.
అలాంటి ప్రీ
ఇప్పుడు ఒంగోలులో ఉన్న పెద్ద రోడ్డులో గుంటూరు రోడ్డు ఒకటి, అందువల్ల వాణిజ్య సదుపాయానికి బాగుంటుంది, అందరికీ రావాల్సిన పార్కింగ్ ఉంది. అట్లానే అన్ని రకాలుగా మనకి ఇండియాలో ఏ టైప్ ఆఫ్ మోడల్ మొదటి వస్తుందో ప్రతి షో బాంబేలో వచ్చినా ఇక్కడ ఉంటుంది. ఆ రకంగా యాజమాన్యం పూర్తి ఏర్పాట్లు చేశారు. షోకేసింగ్ కూడా బాగుంది. ప్రతి ఒక్కరు స్వయంగా నేరుగా వచ్చి చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఆ పేరుకు తగ్గట్టు ఉన్నందుకు యాజమాన్యం తప్పకుండా సక్సెస్ఫుల్గా నడుస్తుందని అభినందిస్తూ మాతోటి మేయర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ అట్లే డాక్టర్ సీతయ్య గారి వాళ్ళ చేతుల మీద ప్రారంభించినందుకు ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది స్వయంవర్ బ్రాండ్, కాసం గ్రూప్ వాళ్ళ బ్రాండ్. ఇది ఎయిటీ సెవెన్ స్టోర్ మన ఒంగోలులో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఏంటంటే కంప్లీట్లీ మెన్స్ ఎథ్నిక్ వేర్ అండి. ఒక ఎథ్నిక్ వేర్ కి సంబంధించిన అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర లభిస్తుందండి. ఇప్పుడు మనం సిటీస్ లో హైదరాబాద్, సూరత్, బాంబే ఇక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. పెళ్లి కొడుకుతో సహా వాళ్ళ బ్రదర్స్, బొమ్మరుదులు, బావలు ఎవరికైనా కానీ అందుబాటులో మనకు లభిస్తూ ఉంటాయి. అది కూడా చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సహకరిస్తారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నామండి. ఎయిటీ సెవెంత్ స్టోర్ మనం తీసుకోవడానికి మన మెయిన్ రీజన్ ఏంటంటే సార్, ప్రైజే మన మెయిన్ పాయింట్ సార్.
తక్కువ ధరలో ప్రారంభించాం.
లోయర్ ఎంఆర్పిలో మనం చేస్తాం సార్. నేను
ఇదే ప్రోడక్ట్ మిగతా కాంపిటీటర్స్ దగ్గర దాదాపు మూడింతలు ఎక్కువగా ఉంటుందండి. ఆ కాంపిటీటర్స్ మన దాకా రాలేరు ప్రస్తుతానికి. So high end models low end ప్రైస్లో మేము ఇస్తున్నాం, మా కాసం గ్రూప్ ద్వారా మేము ఇస్తున్నాం. సో దయచేసి అందరూ సద్వినియోగం చేసుకొని యాక్సెప్ట్ చేస్తారని.
సహకరిస్త చేసుకుంటాం అనుకున్నాం. ఇది ఈ సంవత్సరంలో మనం వందో స్టోర్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇది ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగో స్టోర్. విజయవాడలో, గుంటూరులో, నెల్లూరులో, ఏలూరులో, కాకినాడలో అన్ని మేజర్ సిటీస్ లో మనం ఉన్నామండి. ఇంకా ఎస్టాబ్లిష్ అవుతున్నామండి. ఈ సంవత్సరం వంద స్టోర్లు చేయడం అనేది మన లక్ష్యం.
ఓకే.